సూపర్ స్టార్ కృష్ణ కింగ్ నాగార్జున గ్లామర్ క్వీన్ నగ్మా ప్రధాన పాత్రధారులుగా అగ్రదర్శకుడు ఈవివి సత్యనారాయణ తెరకెక్కించిన చిత్రం వారసుడు స్వరవాణి కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందించాడు పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ ఆరున ప్రారంభమైన వారసుడు చిత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు మే ఆరున విడుదలై ఘన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం వారసుడు సతదినోత్సవ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం తిరుపతి జ్యోతి ట్యాక్లీస్ అనంతపూర్ సుధా కర్నూలు ఆనంద్ వైజాగ్ సంఘం విజయనగరం కృష్ణ శ్రీకాకుళం కిన్నెర అనకాపల్లి రాజా గోపాలకృష్ణ ఉదయమాత రాజమండ్రి స్వామి కాకినాడ పద్మప్రియ మండపేట రాజా పిక్చర్ ప్యాలెస్ తాటిపాక వెంకటేశ్వర అమలాపురం లలిత పిఠాపురం పూర్ణ ఏలూరు శ్రీ పాండురంగ భీమవరం శ్రీ సత్యనారాయణ తణుకు నరేంద్ర చిత్ర మందిర్ విజయవాడ వినోద ఏసీ మచిలీపట్నం బృందావనం గుంటూరు కృష్ణమహల్ ఒంగోలు తులసీరామ్ ప్యారడైజ్ చీరాల భవానీ తెనాలి టాకీస్ నెల్లూరు విజయలక్ష్మి డియర్ వియర్స్ అప్పట్లో వారసుడు సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి